అందరూ ఎలా ఉన్నారు? మేమైతే ఇది మీషోలో అయితే ఆర్డర్ పెట్టామండి. ఇవైతే బిస్కెట్లు, స్నాక్స్ అన్నీ కూడా వేసుకునే బాక్సులు అండి. ఇవైతే జీడిపప్పు, కిస్మిస్, బాదం పప్పులు అన్నీ కూడా వేసుకోవచ్చండి. టేబుల్ మీద పెట్టుకోవడానికి అయితే మేము ఈ బాక్స్లో అయితే ఆర్డర్ పెట్టామండి. లోన్ ఎలా ఉన్నాయో చూద్దాము. ఆరు బాక్సులు అయితే ఇచ్చాడండి. ఇందులో మనం అన్నీ వేసుకోవచ్చు. ఇవి చాలా బాగుంటాయండి, చాలా స్ట్రాంగ్గా ఉన్నాయి. గాజు అయితే ఇవండి. చాలా బాగున్నాయండి బాక్సులు. మీషోలో అయితే అన్నీ కూడా బాగుంటున్నాయండి. మేము అన్నీ కూడా మీషోలోనే పెట్టుకుంటాం, ఆర్డర్ పెట్టుకుంటామండి. మా ఛానల్ మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. చూడండి బాక్సులు, ఇవన్నీ బిస్కెట్లు, జీడిపప్పు, బాదం పప్పులు అయితే వేస్తాం, కిస్మిస్ అన్నీ వేస్తామండి దీంట్లో. చాలా బాగున్నాయి బాక్సులు అండి.